రహదారి భద్రత అందరి బాధ్యత కలెక్టర్. రహదారి భద్రత అందరి బాధ్యత అని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున అన్నారు. సోమవారం కలెక్టరేట్ వద్ద రహదారి భద్రతా వారోత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా అవగాహన వాగ్దాన్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నగరంలో ప్రమాదాలు తగ్గాయన్నారు. బ్లాక్ స్పాట్స్ నివారణకు కృషి చేస్తున్నామని తెలిపారు. రోడ్ల మరమ్మతులు, ప్రమాదాలు జరిగే చోట స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
కంటిన్యూస్గా చేశారు లాస్ట్ మంత్ నుంచి. సో మనకి లక్కీలీ ఒక లాస్ట్ వన్ ఇయర్ డేటా తీసుకుంటే there is very అంటే huge decrease in the number of accidents and also in the number of deaths also. Almost twenty five percent accidents down అయినాయి సిటీ పోలీస్తో పాటు రోడ్ ట్రాన్స్పోర్టేషన్ అథారిటీ ఆఫీసర్సు, then మనకి మనకి వాలంటీర్ ఆర్గనైజేషన్స్ అందరి సపోర్ట్తో పాటు మనకి మేజర్గా మనకి జీవీఎంసీ, అలాగే విఎంఆర్డిఏ, అలాగే national highways, roads and buildings వీళ్ళందరూ కూడా మనకి టైం టు టైం, అలాగే పార్ట్లీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా. సో టైం టు టైం మనకి ఎక్కడైతే మనకి ల్యాక్యూన్ ఐడెంటిఫై చేస్తున్నామో సో ఆ ల్యాక్యూనే మనకి మళ్ళీ మనకి రోడ్ సేఫ్టీ కమిటీ మీటింగ్కి తీసుకురావడం, ఆ కమిటీ మీటింగ్లో పెట్టుకున్న తర్వాత ఇన్స్ట్రక్షన్ తీసుకొని సబ్సిక్వెంట్గా అవన్నీ కూడా మనకు ఇంప్లిమెంట్ చేసుకునే ఒక అవకాశం దొరికింది. సో ఆల్మోస్ట్ ఒక లాస్ట్ టూ ఇయర్స్లో more than twenty eight crores పైన మనకి జంక్షన్స్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, లేదంటే మనకి డివైడర్స్, లేదంటే రంబుల్ స్ట్రిప్స్ కావచ్చు, ఇల్యూమినేషన్ కావచ్చు. Then మనకి ఇది కాకుండా మనకి చాలా చోట్ల కూడా మనకి సీసీ కెమెరాలు లాంటివి కూడా మనం వర్కౌట్ చేసుకున్నాము. అలాగే ఎక్కడైతే యానిమల్ మూమెంట్ ఉందో లైక్ బీఆర్టీఎస్ రోడ్డు, అక్కడ కూడా I think grills లాంటివి పెట్టించి కూడా మనకు sudden in movement of the animals అనేవి కూడా మనం కొద్దివరకు ప్రివెంట్ చేసుకోగలిగాము. అండ్ కొన్ని ఫ్లైఓవర్స్ దగ్గర కానీ కొన్ని ఎక్కడైతే డార్క్ స్పాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకుని చాలా మటుకు కరెక్షన్ చేసుకోవడం జరిగింది. సో ఎట్టుగో అంటే ఇంక మనకి ఇంకా స్టిల్ మనకి ఈ డార్క్ స్పాట్స్ అనేది మనకి ఐడెంటిఫై అవుతూనే ఉన్నాయి సిటీలో కానీ లేదంటే అవుట్స్కర్ట్స్లో కానీ. సో ఖచ్చితంగా అప్కమింగ్ మీటింగ్లో వాటి తాలూకా మనకు లోకల్ బాడీ సహాయంతో కావచ్చు, R and B and national highway సహాయంతో ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా మనకి ఆ లూజెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనము ప్లగ్ చేసుకొని ఖచ్చితంగా ప్రజలకి స్పెషల్లీ మనకి పిల్లలకి, స్కూల్ గోయింగ్ పిల్లలకి కావచ్చు, లేదంటే సీనియర్ సిటిజన్స్ కావచ్చు, అలాగే మనకు డిసేబుల్డ్ పీపుల్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా మనకి ఒక కంఫర్టబుల్ అకామిడేషన్ అనేది మనకు సిటీలో ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో దాని తాలూకా మనకి వర్క్స్ వేగంగా జరుగుతున్నాయి. ఖచ్చితంగా నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఖచ్చితంగా I think I can say we can further decrease the number of accidents and deaths as well also. So దానికి సంబంధించింది ఎఫర్ట్స్ పెడుతున్న అందరూ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, including all the voluntary organizations who come here for the meeting today. And I think I believe for the last one month roughly you have been the major part of the entire uh, you know uh, activity uh, done in the city here locally. So I thank uh, each and every one of you uh, heartfully. And uh, similarly మనకు I think మనకి based on the request of the district administration, judiciary తరపు నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది దీంట్లో. అండ్ మేజర్గా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, లేదంటే ఇతరత్ర ఏదన్నా ఇంటాక్సికేటెడ్ లేదంటే ఇనెబ్రియేటెడ్ స్టేట్లో ఎవరన్నా డ్రైవ్ చేస్తుంటే కూడా వాటి తాలూకా మనకి పోలీసులు కానీ వీళ్ళు కానీ మనకు కేసెస్ ఫైల్ చేసినప్పుడు జుడిషియరీ నుంచి కూడా చాలా సపోర్ట్ ఉంది. అండ్ వాళ్ళకి ఒక అంటే సోషల్ బిహేవియర్ మాడ్యులేట్ చేయాలి అన్న ఉద్దేశంతో అంటే పీనలైజ్ చేయడం కానీ, లేదంటే ఒక సోషల్ సర్వీస్ అనేది indirectly it's a kind of punishment for a day or six hours or eight hours something like that అని కూడా టేకప్ చేస్తున్నారు. సో అది మెసేజ్ అని కూడా మనం తీసుకెళ్ళాలి. అలాగే సుమారుగా మనకి రెండు వేల ఇరవై మూడులో తీసుకుంటే ఫ్రమ్ జనవరి టు డిసెంబర్ చూసుకుంటే సో ఆల్మోస్ట్ అయితే three hundred ten people రఫ్లీ మనము unfortunately we have lost them. So they are no more. And two thousand twenty టూలో తీసుకుంటే almost four hundred fifty nine people we lost, very valuable lives. And but the only the silver line is I think there is some reduction, అంటే ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ రిడక్షన్ అనేది that's one hope we need to really rely on, and we need to move on, and we should encourage everyone who is uh, taking very keen interest in uh, supporting the district administration, the local police, including traffic and road transportation authority, everyone.
Joint C P Fakirappa comments. Milan Milan twenty twenty four కు పోలీస్ పరంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది పోలీసులతో ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశాం. మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో యాభై ఏడు దేశాలు పాల్గొనున్నాయి. ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు విశాఖ వేదికగా మిలాన్ ఇరవై ఇరవై నాలుగు జరుగుతోంది. ఇరవయో తేదీన బీచ్ రోడ్ లో ఫుల్ డ్రైస్ పెరేడ్ ఉంటుంది.
ఇరవై రెండవ తేదీన మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కు సంబంధించి భారత ఉపరాష్ట్రపతి, కేంద్ర రక్షణ శాఖ మంత్రి, గవర్నర్లు హాజరవుతున్నారు. ఇరవై రెండవ తేదీన సిటీ పెరేడ్ నేపథ్యంలో బీచ్ రోడ్డు వాహనాలు అనుమతించబడవు. ఆరు పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాట్లు చేశాం. విన్యాసాలు చూడడానికి వచ్చే సామాన్య ప్రజలకు M P M grounds, Ankosa grounds, Jubilee grounds, జిల్లా పరిషత్ ఆవరణలో పార్కింగ్లు ఏర్పాట్లు చేస్తాం. బీచ్ రోడ్లో నివసించే వారు అత్యవసరమైతే బీచ్ రోడ్లో ప్రయాణించాలి. బీచ్ రోడ్లో నివసించే వారికి పాసులు ఇవ్వడం జరుగుతోంది.
Twelfth edition of Milan nineteenth నుంచి ట్వంటీ సెవెంత్ వరకు విశాఖపట్నం సాగర తీరంలో యాభై ఆరు కంట్రీస్ మరియు రిప్రజెంటేటివ్ ఈ యొక్క international city parade on twenty second participate చేస్తున్నారు. ఈ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడవ తేదీ విశాఖ నగరంలో జరుగుతున్న మిలాన్ ట్వెల్త్ ఎడిషన్ కి సంబంధించి law and order point of view, traffic మరియు వివిఐపి మూవ్మెంట్ సంబంధించి ముఖ్యమైన మూడు రోజులు. ఇరవై తేదీ on twentieth we have full dress rehearsal F D R. అంటే ట్వంటీ సెకండ్ ఎలాంటి కార్యక్రమం ఉంటుందో అదే మాదిరిగా ట్వంటీయత్ కూడా ఉంటుంది. ట్వంటీయత్ టూ జీరో టుమారో అంటే రేపు జరగబోయే ఫుల్ డ్రెస్ రిహార్సల్ కార్యక్రమం కూడా it's like on twentieth international city parade మాదిరిగా ఉంటుంది. So next on twenty first twenty first మనకి ప్రముఖ వ్యక్తుల రాకపోకలు ఉంటుంది. సో ఆ ప్రముఖమైన వ్యక్తుల రాకపోకలకు సంబంధించి టైం టు టైం మనకి పబ్లిక్ కూడా మనము సోషల్ మీడియాల ద్వారా, ఎఫ్ఎం రేడియో ద్వారా ట్రాఫిక్ మళ్లింపు మరియు ట్రాఫిక్ కంజెషన్ గురించి కంటిన్యూస్ గా మీడియాతో ఇంటరాక్షన్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఆన్ ట్వంటీ ఫస్ట్ మరియు ట్వంటీ సెకండ్ విఐపి మూవ్మెంట్ ఉండడం వల్ల ముఖ్యంగా నలుగురు ప్రముఖమైన విఐపి మూవ్మెంట్ నగరానికి ఉంటుంది. Honourable Governor of A P, then Chief of Naval Staff, Honourable Defence Minister and Honourable Vice President of India movement ఈ వరకు అధికృతంగా మనకి కన్ఫర్మ్ అయింది. దీనికి సంబంధించి బందోబస్తు ముఖ్యంగా మన law and order point of view మరియు ట్రాఫిక్ కలిసి ఈరోజు ఇప్పుడు పద్దెనిమిది సెక్టర్ గా బందోబస్తుని డివైడ్ చేసుకుని three thousand five hundred thirty six members ని డిప్లాయ్మెంట్ ఈ వరకు మనం ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యమైన సెక్టర్స్ మనకి ఆర్కే బీచ్ లో ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ మరియు రేపు చాలా ముఖ్యమైన రోజులు మనకి ఆర్కే బీచ్ సంబంధించి. తర్వాత outside the R K Beach traffic point of view twenty first and twenty second are very important for the traffic point of view. So ముఖ్యంగా ఈ సెక్టర్ వారిగా బందోబస్తు చేసుకుని ప్రతి ఒక్క సెక్టర్ కూడా అడిషనల్ డీసీపీ లేదా ఐపీఎస్ ఆఫీసర్స్, ఏడు ఏడుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా బయట నుంచి A S P, A S P trainees and additional S P rank I P S officers కూడా ఈ ఒక్క బందోబస్తుకి బయట నుంచి డ్రా చేయడం జరిగింది. ముఖ్యంగా సిటీలో ఉన్న ఏడీసీపీ ట్రాఫిక్ మరియు D C P law and order zone one ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఓవరాల్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది కాకుండా special parties and other anti sabotage check teams ప్రతి ఒక్కటి కూడా బందోబస్తు భాగంగా మనం దాదాపు three thousand five hundred thirty six members ని పద్దెనిమిది సెక్టర్లు డివైడ్ చేస్తూ బందోబస్తు ప్లాన్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు ప్రజలకి ముఖ్యంగా మీడియా ద్వారా మనం చెప్పాల్సింది ఏమంటే, because it is one of the biggest event కాబట్టి, తర్వాత స్ప్రెడ్స్ అక్రాస్ మల్టిపల్ డేస్, ముఖ్యంగా మూడు రోజులు విశాఖ నగర ప్రజలు ట్రాఫిక్ కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ యంత్రాంగం కొన్ని పార్కింగ్ ప్లేస్ ను, ముఖ్యమైన పార్కింగ్ ప్లేస్ ను మనం గుర్తించాము. ముఖ్యంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరియు ప్రోగ్రామ్ కూడా సజావుగా జరిగే ఉద్దేశంతో మనము ఆరు పార్కింగ్ ప్లేస్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది బోత్ విఐపి మరియు నేవల్ పెరేడ్కి వచ్చే ప్రతినిధులకు మరియు సామాన్య ప్రజలు కూడా, ఎవరు పెరేడ్ చూడడానికి వస్తారో ప్రజలు కూడా సరిపోయే విధంగా మొదటి పార్కింగ్ ప్లేసు ఏపీఐఐసి గ్రౌండ్. ఇక్కడ పాసులు కలిగిన నేవల్ ఉన్నతాధికారులకు మాత్రమే కేటాయి this is been allotted to naval officers, వాళ్ళకి మాత్రమే కేటాయించడం అయినది. So A P I I C ground is exclusive for naval officers. Parking number two, A U football ground, పాసులు కలిగిన ఇతర నేవల్ అధికారులకు కేటాయించడం అనేది. వారు అంటే there are two things, A P I I C ground లో కూడా ఉంటుంది, మళ్ళీ ఏయూ ఫుట్బాల్ గ్రౌండ్ కూడా నేవీ ఆఫీసర్ కేటాయించిన తర్వాత వారు ఏపీఐఐసి ఫుట్బాల్ గ్రౌండ్ లో parking, sorry AU football ground లో పార్కింగ్ చేసిన తర్వాత కాలినడకన పార్క్ హోటల్ లేదా A U English medium school ground beach road లో వారికి కేటాయించిన ఎన్క్లోజర్లు వెళ్ళాలని మనము ప్లాన్ చేసుకుంటున్నాము. మూడో పార్కింగ్ ప్లేస్ ఎంజిఎం పార్క్, సాధారణ పౌరులకు కార్లు మరియు మోటార్ సైకిల్ పార్కింగ్ కు ఇవ్వడం జరిగింది. So M G M Park is meant for general public. Parking four, Jubilee House ground, ఇది కూడా జనరల్ పబ్లిక్, ద్విచక్ర వాహనాలకు మాత్రమే. Parking four is at Jubilee House ground, only for two wheelers. So parking five, AMCOSA ground, for the general public, కార్లకు మాత్రమే. Parking number six, Zilla Parishad premises, it is also general public, ద్విచక్ర మరియు కార్ల పార్కింగ్ కేటాయించడం అయినది. సో జూబ్లీ హిల్స్ గ్రౌండ్ లో సాధారణ పౌరులకి ముఖ్యమైన మనం కేటాయించిన పార్కింగ్ ప్లేసెస్ మళ్ళీ రిపీట్ చేస్తాను. ఎంజిఎం పార్క్, అక్కడ కార్లు మరియు మోటార్ సైకిల్ కి పార్కింగ్ ఇవ్వడం అనేది. Then Jubilee House ground, only for two wheelers, general public, సామాన్య పౌరులకి ద్విచక్ర వాహనాలకి మాత్రమే అక్కడ పార్కింగ్ కేటాయించడం అయినది. ఆమ్కోసా గ్రౌండ్ లో సాధారణ పౌరులకి కార్లకు మాత్రమే.
జిల్లా పరిషత్ ప్రిమిసెస్ లో సాధారణ ప్రజలకి కారు మరియు ద్విచక్ర వాహనానికి పార్కింగ్ అవకాశం ఇక్కడ.
ఈ రోజు ప్రజా ఆరోగ్య వేదిక మరియు ప్రజా ఆరోగ్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఇటీవల జరిపిన సర్వే రిపోర్టు విడుదల చేయడం జరిగింది. ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి కామేశ్వరరావు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇంటింటికి వెళ్లి సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో వెల్లడైన విషయాలను తెలియజేశారు. జాతీయ స్థాయిలో ఆరోగ్యం కోసం ప్రజలు తన జేబు నుంచి ఖర్చు పెడుతున్న శాతం నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది, మన రాష్ట్రంలోనే దేశ సగటు కన్నా ఎక్కువ అరవై ఏడు పాయింట్ రెండు శాతం ప్రజల జేబు నుంచి ఖర్చు పెడుతున్నారు. అంటే ఆరోగ్యశ్రీ గాని ఇతర హెల్త్ కార్డులు గాని ప్రభుత్వ హాస్పిటల్స్ గాని కాకుండా ప్రజలు తమ జేబు నుంచి ఖర్చు పెట్టే శాతం ఇది. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగే తరుణంలో కూడా ప్రజల జేబుల నుంచి ఎంత ఎక్కువ ఆరోగ్యానికి ఖర్చు పెట్టడం అనేది పౌష్టికాహారం తీసుకోవడానికి ఈ ఖర్చు అడ్డంకి అవుతుందని, తద్వారా రోగుల సమస్య రోగుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. దీన్ని అధిగమించాలి అంటే ఆరోగ్యం ఓ హక్కుగా పరిగణించాలని, ప్రభుత్వం వైద్యాన్ని మరింత బలోపేతం చేయాలని, దానికి సంబంధించిన నిధులు విడుదల చేయాలని, ప్రాథమిక ఆరోగ్యం పైన దృష్టి పెట్టి దాన్ని బలోపేతం చేసి ఆయా కేంద్రాల్లో పర్మనెంట్ ప్రాతిపదికంగా ఉద్యోగాలు నియమించాలని, ప్రజలకు ప్రభుత్వ ఆరోగ్యంపైన నమ్మకం కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
పరిస్థితుల్లో మాకు సంబంధించినటువంటి ఖర్చులు చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయని చెప్పి, అది మందులు కావచ్చు, లేకపోతే పరీక్షల నిమిత్తం సంబంధించినటువంటి ఖర్చులు కావచ్చు, లేకపోతే ఆ పౌష్టిక ఆహారం తీసుకోవటానికి అయ్యేటువంటి ఖర్చు కావచ్చు, పెరగటం అనేది కావచ్చు, అలాగే పేషెంట్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి వాళ్ళకి అయ్యేటువంటి రవాణా ఖర్చులు కావచ్చు, వాళ్ళు చూడటానికి వచ్చినటువంటి కుటుంబ పెద్దలు లేకపోతే బంధువులు కావచ్చు, ఇట్లా ఈ రకంగా మొత్తం కనుక గమనంలోకి తీసుకుంటే ఆ కుటుంబాలు, పేదరికంలో ఉన్న కుటుంబాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారే పరిస్థితి ఉందని చెప్పి, వాళ్ళు చేస్తున్నటువంటి అప్పులు కూడా వాళ్ళకి బ్యాంకులు వీళ్ళు ఎవరు లోన్లు ఇవ్వరు కాబట్టి వాళ్ళు ఫైనాన్స్ కంపెనీల్లో, ప్రైవేట్ కంపెనీల ఫైనాన్స్లో, అలాగే చిట్టీల ద్వారా కూడా ఇట్లాంటి వాటి ద్వారా వాళ్ళు ఈ అప్పులు పాలవుతున్నారని చెప్పి, ఇది కూడా చాలామంది చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకుంటే నిజంగా ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దీనికి తగ్గట్టుగా నివారణను ఖచ్చితంగా దీన్ని నివారోపణ నివారోపణ ఇమీడియట్గా ప్రకటించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ కుటుంబం కనుక మధ్యతరగతి నుంచి ఇంకా దిగజారి కిందికి, దాని నుంచి మళ్ళీ ఇంకా దారిద్ర్య రేఖ కూడా మరి పరిస్థితిలో ఉంటే ఆ రకమైనటువంటి పరిస్థితి ప్రజలు ఉండకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి సూచన ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులని బలోపేతం చేయాలి, దానికి తగ్గటువంటి బడ్జెట్లు కేటాయించాలి. అది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, దాంట్లో వైద్యుల నియామకం కానీ, లేకపోతే సిబ్బంది నియామకం కానీ, చికిత్స చేసేటువంటి టెక్నీషియన్ల నియామకం కానీ, మందులు నాణ్యమైనటువంటి మందులు ఉండటం కానీ, మిగతా పరికరాలు, మంచినీరు, వసతి, వీటన్నిటికీ ఎమర్జెన్సీలో అక్కడ ఉండేటువంటి అంబులెన్సు, ఈ రకంగా అన్ని సదుపాయాలు ఉండే పద్ధతిలో ఉండాలని చెప్పి దానికి తగ్గట్టు బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పి ప్రభుత్వం ప్రజారోగ్యం ప్రభుత్వ బాధ్యతగా ఉండాలని చెప్పి చెప్పడంతో పాటు మేము ప్రజారోగ్య వేదికగా చెప్తున్నది ఏంటంటే ప్రజలకు సంబంధించి ఈరోజు జీవించేటువంటి హక్కు ఉంది, కానీ ఆరోగ్యాన్ని హక్కుగా ఇవ్వలేదు. గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో రాజస్థాన్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆరోగ్యాన్ని ప్రజల హక్కుగా గుర్తిస్తూ చట్టం చేసి తీసుకురావడం విడుదల చేయడం జరిగింది. అదే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా పాలకులు దీన్ని చట్టం చేసి ప్రజలందరికీ కూడా ఆరోగ్యాన్ని హక్కుగా కల్పించాలని చెప్పి మేము ప్రజారోగ్య వేదికగా కోరుతూ మేము కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే హెల్త్ మన ఆరోగ్య శాఖ మంత్రి గారికి, ప్రిన్స్ చీఫ్ సెక్రటరీ గారికి, హెల్త్ సెక్రటరీకి కూడా మేము మా రూపొందించినటువంటి ముసాయిదా బిల్లును కూడా మేము చట్టాన్ని యొక్క ముసాయిదాన్ని కూడా పంపించడం జరిగింది. దాంతోపాటు మేము ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, అలాగే సిపిఐకి సంబంధించి సిపిఎంకి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పర్టికులర్ ఈ ఆరోగ్య చట్టం యొక్క ముసాయిదాన్ని ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈ చట్టాన్ని చేయించేలా చూడాలని, అలాగే రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో వీటిని పొందుపరిచి వాళ్ళు ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే మా మేనిఫెస్టోలో మేము ఆరోగ్య హక్కు యొక్క చట్టాన్ని తీసుకొస్తాం, ఆ రకంగా ప్రజలకి మేము మద్దతుగా ఉంటాం, అనారోగ్యం గురైనటువంటి ప్రజలను కాపాడుతామని చెప్పిన పద్ధతిలో ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నిన్న అనంతపూర్ జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో సిద్ధం మహాసభ జరిగింది. మరి సిద్ధం సభ వేలాదిగా, లక్షలాదిగా, ఒక జనవాహినిగా, ఒక ప్రజా సముద్రంగా నిన్న ప్రజలందరూ కూడా ఇసుకేస్తే రాలనంత రాలనంత క్రిక్కిరిసిపోయినటువంటి జనసంద్రాన్ని చూశాము. మరి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో, ఒక భరోసాతో ఉన్నారు ప్రజలందరూ కూడా. ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో సాధ్యం కానివన్నీ కూడా ఇది సాధ్యం అని చెప్పి చేతుల్లో చూపించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో సాధ్యం కానివి ఎక్కడేస్తే అక్కడే అన్న విధంగా ఉన్నటువంటి మరి విద్య, వైద్య, వ్యవసాయ రంగాల్లో కూడా విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు ప్రతి పేదవాని గుండెని తట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతి సంక్షేమం కూడా ప్రతి ఇంటికి, ప్రతి పేదవానికి అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలించి సమసమాజాన్ని స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఒక అభినవ అంబేద్కర్ లాగా, అభినవ పూలేలాగా మరి వాళ్ళ యొక్క స్ఫూర్తితో, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో, మరి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆశయాల స్ఫూర్తితో ఈరోజు జగనన్న అందించినటువంటి సంక్షేమ సుపరిపాలన అంతా కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసమే. మరి ఈరోజు ఆ వర్గాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఎంతో సంతోషంగా, ఆనందంగా, మరి ఆనందాన్ని సంతోషాన్ని పంచడానికే నిన్న ముఖ్యమంత్రి గారికి ఆ జనసందోహం అంతా కూడా లక్షలాదిగా తరలి వచ్చి మేమున్నాం సిద్ధం అని చెప్పి తెలియజేయడానికే లక్షలాదిగా ఒక సముద్రంలాగా తరలి వచ్చారు ప్రజలందరూ కూడా. ఇదన్నీ చూసి ఓర్చుకోలేని ప్రతిపక్ష పార్టీలు ఈ నాలుగున్నర సంవత్సర కాలం ఏ విధంగా మన మన ముఖ్యమంత్రి పైన అనునిత్యం ఈనాడు, ఏబిఎన్, ఆంధ్రజ్యోతి పనిగట్టుకొని రోజు ఏదో ఒక సమస్య లేనిది కూడా సృష్టిస్తూ మరి ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా ప్రతిరోజు వండి వారుస్తున్నటువంటి పేపర్ లేదంటే మరి ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఇవన్నీ కూడా చాలా దుర్మార్గంగా ప్రజల్ని పక్కదారి పట్టించాలని చూస్తున్నారు. నిన్న కూడా ఓర్చుకోలేక ఏదో వాళ్ళ ఆంధ్రజ్యోతి విలేకరి పైన దాడి చేశారని చెప్పి ఈరోజు అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్ల ఆఫీస్కి వెళ్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారి పైన ఒక ముఖ్య ఒక సీఎం అనేది లేకుండా మీరు ఎంత అసభ్యకరమైనటువంటి చిత్రాలు సృష్టించి పేపర్లు వేస్తున్నారనే దాన్ని కూడా మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ప్రశ్నిస్తున్నాము. చంద్రబాబు నాయుడు మరి ఈరోజు నిన్న సవాల్ ఇసిరాడు ముఖ్యమంత్రి గారి పైన. మీ సవాళ్ళకి మా జగనన్న సవాలుకి వచ్చే అవసరం లేదు చంద్రబాబు నాయుడు, మాలాంటి కార్యకర్తలు నాయకులమే మీకు సమాధానం చెప్పేంత జగన్మోహన్ రెడ్డి గారి నాలుగున్నర సంవత్సర కాలంలో ప్రజా సంక్షేమ సుపరిపాలన అందించాడు. ఎక్కడైనా ఏ వేదిక పైన కూడా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం చంద్రబాబు నాయుడుకి సమాధానం ఇవ్వడానికి. ఇది చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకి హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీరు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం అనుకోండి, నవ్యాంధ్రప్రదేశ్లో కూడా ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేశారు. ఏదైనా పేద ప్రజలకి కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ, విద్యార్థులకు కానీ గుర్తుండే ఒక సంక్షేమ పథకాన్ని మీరు అందించారా ఈ రాష్ట్రంలో ప్రజలకి? ప్రజల కోసం పనిచేశారా మీరు? పేద ప్రజల్ని ఏనాడైనా ఆదరించారా మీ మరి మీ పరిపాలనలో? మీరు కదా.
అనవసరం. నిజంగానే కౌంట్ డౌన్ మొదలైంది, యాభై రోజులు. మేము అదే అనేది ప్రజలు నిర్ణయిస్తారుగా. ఈ రోజుకు మేము ఏమేం చేశాము, ఇవి చేశామని సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మా నాయకుడుగా అంత ధీమాతోనే మేము మంచి చేశామనుకుంటేనే మీరు ఓటు వేయండి, ఆశీస్సులు ఇవ్వండి అని ధీమాతో నిబ్బరంగా జనాన్ని అడగగలుగుతున్నారు. నువ్వు అలా అడగగలుగుతున్నావా? మేము పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ ఓ బ్రహ్మాండమైన డెలివరీ సిస్టమ్ అని మేము చెప్పగలుగుతున్నాం. నీకు నీకు నిజంగా నీ నీవు పెట్టిన దాని మీద నమ్మకం ఉంటే చంద్రబాబు నాయుడు తాను పెట్టిన అదేది జన్మభూమి కమిటీలు అత్యుత్తమమైనవి, మేము వస్తే అవే తీసుకొస్తాం, వాటితోనే మేము పని చేయిస్తామని ఒక మాట అని పొమ్మను. ఎందుకు ధైర్యం చాలట్లా? ఆ మాట ఎందుకు అనట్లా? అలాగే చంద్రన్న కానుకనే నేను ఇస్తాను అని ఎందుకనట్లా? ఇంకొకటేదో ఆ పేర్లు ఎందుకనట్లా? అవే బ్రహ్మాండమైనవి అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? నా ఆదరణ కింద కత్తెరలే ముఖ్యం, అవే బ్రహ్మాండమైనవి, అవే ఇస్తాను నేను ఎందుకు అనలేకపోతున్నాడు? మేము అనగలుగుతున్నాం, ఇగో ఇవన్నీ చేశాము, వీటి కంటిన్యూయేషన్ కావాలి, వీటి కంటిన్యూయేషన్ కావాలంటే మళ్ళీ మా పార్టీని ఎన్నుకొని మేము అనగలుగుతున్నాం. నువ్వు ఏమి చూసి నీకు ఓటేయాలనో ఒక్కసారి చెప్తే జనానికి కన్ఫ్యూజన్ పోతుంది, నచ్చితే నిన్ను ఆదరిస్తే నిజంగా ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కూడా అవుతుంది.
ఇట్లా ఊరికి పొద్దుపోని ఊసిపోక మాటలు, పొద్దుపోని సవాళ్ళు, తాటాకు చప్పుళ్ళు, వీటి వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఆయన చేసిన వాటి వల్ల
సార్, పవన్ కళ్యాణ్ మీద క్రిమినల్.
సార్, సిద్ధం సభల్లో సిద్ధం సభలకు సంబంధించి బూటకపు మాటలు, అబద్ధ ప్రచారాలు తప్ప మరేమి చెప్పట్లేదు, చేయట్లేదు అని కూడా ఒక ఆరోపణ చేశారు చంద్రబాబు.
ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలు చూస్తున్నారు. సిద్ధం సభలు వాటికి వచ్చే అవి కార్యకర్తల సమావేశాలు, కార్యకర్తలు ఎంత ఉత్సాహంతో వస్తున్నారో, ఎలా రెస్పాండ్ అవుతున్నారో, అది ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజల్లో ఉన్న ఆదరణ వల్ల వచ్చింది ఆ ఉత్సాహం కానీ ఆత్మవిశ్వాసం కానీ, నాయకుడి మీద ఉండే విశ్వాసం అది. అలాగే అక్కడికి వచ్చి ఆయన మాట్లాడిన మాటల్లో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కానీ అంతకుముందు రెండు సభల్లో కానీ లేదా అంతకుముందు ఎక్కడ మాట్లాడినా ఒక్క మాట అయినా పరుషంగా, రాజకీయంగా ఎన్నైనా అనొచ్చు కానీ పరుషంగా వ్యక్తిగతంగా దూషించే మాటలు ఒకటన్నా అన్నాడు చంద్రబాబు కానీ ఆయన కొడుకును కానీ? అలాగే ఆయన మాట్లాడిన మాటల్లో ఏదైనా తాను చేసిన పనుల గురించి, అలాగే ప్రజలకు అప్పీలు, నెక్స్ట్ వీటి కంటిన్యూషన్ ఇంపార్టెన్సు, ఓ రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ నాయకుడు ఏమేమి చెప్పాలనో అంతకు మించి లేదా తక్కువ ఒక్కటైనా మాట ఉందా? ప్రతిదీ కన్స్ట్రక్టివ్గా ఉంది, మాట్లాడుతున్నారు, చెప్తున్నారు, ప్రజల్లేక ఆ మెసేజ్ పోతుంది. ఇందులో ఒక అబద్ధపు ఇవి ఉంటే ఆ అబద్ధం ఇదేదో చెప్పాలి. నిన్న మాట్లాడిన మాటలు దాని మీద అబద్ధం ఉంటే చెప్పాలి, ఇది ఇది మీరు చేయలే కదా, ఎందుకు ఎందుకు మాట్లాడినారని. ఏది లేదు కదా. కోటి నలభై లక్షల కుటుంబాలకు, నలభై ఐదు కోటి నలభై ఐదు లక్షల కుటుంబాలకు రెగ్యులర్గా అందుతున్న బెనిఫిట్స్ కానీ, అలాగే రెండు లక్షల యాభై ఐదు వేల కోట్లు ఏవైతే డీబీటీ ద్వారా పోయింది కానీ, ఇందులో అవాస్తవం ఏముంది? మరి ప్రభుత్వం లెక్కలే అవాస్తవం అంటే ఇంకా అది అంతా అవాస్తవం, అంతా బ్రహ్మ పదార్థం అనుకోవచ్చు. కానీ దీన్ని ఎవరు డినై చేయలేదు కదా, కాదనలేని సత్యాలే కదా. అలాగే ఊరూరు సచివాలయాలు రావడం కానీ, నాడు నేడు కింద స్కూల్ బిల్డింగ్లు ఇది కావడం కానీ, ఇవన్నీ కూడా వాస్తవాలు కాక ఏమవుతాయి? నువ్వు ఎక్కడ కాదనగలవు? లేదా ఫీజు రీయింబర్స్మెంట్ ఫుల్ పే చేయడం కానీ, వైద్యానికి సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు రావడం కానీ, ఇవన్నీ కాదని ఎవరు అనగలరు? మొత్తం వ్యవస్థనే పూర్తిగా మారిపోయి నాలుగేళ్లలోనూ ఇంత డెవలప్మెంట్ కనపడేది కాదని ఎవరు అనగలరు? వాటిని ఏమనలేక ఈ మధ్య ఈనాడులో వరుసగా చూస్తుంటే రామోజీరావు రోజు ఆయన విషం కక్కుతున్నది. నాడు నేడు కింద హండ్రెడ్ పర్సెంట్ అయిపోయినా ఎవరు అనలే, ఎక్కడ కాలేదో ఆ ఫోటో వేస్తాడు. మరి దీని సంగతి ఏంటంటాడు? అసలు నువ్వు ఏది చేయనోడివి, నువ్వు మీ నాయకుడు అని నేను రామోజీరావుని అంటున్నా. ఆయన ఆయన నాయకుడు లేదంటే ఆయన బానిసో ఆయన అనుచరుడు చంద్రబాబు నాయుడు, వాళ్ళ హయాంలో ఏది చేయనోళ్ళు ఈరోజు ప్రయత్నం చేసి ఓ భారీ లక్ష్యం పెట్టుకొని చాలా పెద్ద ఎత్తున.